ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూన్ పద్నాలుగో తారీఖు శుక్రవారం సెన్సెక్స్ ఎక్స్పైరీ ఉంది. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది చూద్దాం. మన ఇండియన్ స్టాక్స్ యుఎస్లో లిస్ట్ అయ్యి ట్రేడ్ అయ్యి మన తర్వాత క్లోజ్ అవుతాయి కాబట్టి ఈ సెంటిమెంట్ అనేది మనకు కొంత హెల్ప్ చేస్తుంది. ఇక్కడ ఐసిఐసిఐ బ్యాంక్ మనం చూసుకున్నట్టయితే వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ నెగిటివ్గా ఉంది, ఇన్ఫోసిస్ నెగిటివ్గా ఉంది, హెచ్డిఎఫ్సి నెగిటివ్గా ఉంది, విప్రో అండ్ డాక్టర్ రెడ్డీస్ పాజిటివ్గా అయితే ఉంది. సో బ్రాడర్గా మనం చూసుకున్నట్టయితే మిక్స్డ్ కాంటెక్స్ట్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక ఇండియన్ ఇండిసెస్ ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది మనం ఒకసారి చూస్తే ఇక్కడ మీడియా అండర్ ప్రెషర్లో ఉంది, one point zero nine percent నెగిటివ్గా. ఎఫ్ఎంసీజీ చెందిన సెక్టార్ కూడా నెగిటివ్గా ఉంది. ఎనర్జీ, బ్యాంక్, పిఎస్సిలో కొంత ప్రాఫిట్ బుకింగ్ అయితే జరిగినట్టు తెలుస్తుంది. ఇటు వచ్చి రియాలిటీ అనేది చాలా స్ట్రాంగ్గా పాజిటివ్గా క్లోజ్ అయింది. అఫ్కోర్స్ IT, pharma కూడా పర్వాలేదు. ఓవరాల్గా మనం చూసుకున్నట్టయితే కొన్ని సెక్టార్స్లో రికవరీ అనేది కనిపిస్తుంది, కొన్ని సెక్టార్స్ ఏంటంటే కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అయితే కనిపిస్తుంది. ఇక గ్లోబల్గా ఏ విధంగా ఉంది అంటే చూడగానే అన్నీ కూడా రెడ్లో కనపడుతున్నాయి. ఓకే, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఎస్ఎంపీ ఫైవ్ హండ్రెడ్ విక్స్ అయితే కూల్ ఆఫ్ అయింది. నిన్నటిదాకా రెండు మూడు రోజుల నుంచి కూడా రైజ్ అవుతుంది, బట్ కూల్ ఆఫ్ అయిందంటే కొద్దిగా స్టేబుల్ అయిందనమాట. ఇక ఏషియా మార్కెట్ జపాన్ నిక్కీ నెగిటివ్గా ఉంది, U S Dow Jones industrial average నెగిటివ్గా ఉంది, Europe, Russia, London and of course U S five hundred, German నెగిటివ్గా ఉన్నాయి. బట్ అగ్రెసివ్ నెగిటివ్ అనేది కనపడట్లేదు కానీ కొద్దిగా నెగిటివ్గా కనపడుతుంది. France and Hong Kong, South Korea కొద్దిగా బుల్లిష్గా ఉన్నాయి. సో ఓవరాల్గా చూడగానే ఏమనిపిస్తుందంటే ఫ్లాట్ టు బేరిష్ సెంటిమెంట్ అనేది గ్లోబల్గా డెవలప్ అవుతున్నట్టు తెలుస్తూ ఉంది. ఇక నిన్నటి రోజున ఫెడ్ అవుట్కమ్ మనకు తెలిసిపోయింది కదా, వాళ్ళు ఇంట్రెస్ట్ రేటు అదే ఉంచుతున్నారని చెప్పేసి. ఇక జాబ్లెస్ క్లెయిమ్స్ అనేది పెరిగాయి అనమాట, ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా పెరగటం అనేది రావడం జరిగింది. సో నిరుద్యోగం పెరిగిందంటే డెఫినెట్గా అది కంట్రీకి నెగిటివ్ కాబట్టి ఇక్కడ రెడ్గా చూపించారు. And P P I producer price index data కూడా నెగిటివ్గా రావడం జరిగింది. And thirty year bond auction వచ్చేసరికి four point four O three ఉంది. ఇక ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఇంట్రెస్ట్ రేట్ డెసిషన్ ఉంది మార్నింగ్ ఎయిట్ థర్టీకి, అది వెరీ వెరీ ఇంపార్టెంట్. దాన్ని బట్టి మనం కొద్దిగా ఫండమెంటల్గా ఎక్స్పెక్టేషన్స్ అనేది పెట్టుకోవచ్చు. ఇక ఎఫ్ అండ్ ఓ స్టాక్స్లో ఎటువంటి స్టాక్ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. అండ్ కొన్ని స్టాక్స్ అయితే బ్యాన్ లిస్ట్లో ఉన్నాయి. అండ్ ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే Sun T V, Hindustan Copper, India Cement, G M R Infra and SAIL. అయితే ప్రీవియస్గా బ్యాన్ లిస్ట్లో నుంచి బయటకు వచ్చింది ఈరోజు బలరాం చిమ్నీస్. సో దీంట్లో ఏంటంటే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ అయితే ట్రేడ్ చేసుకోవచ్చు. ఇక మళ్ళీ బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళడానికి ప్రాబబిలిటీ ఉన్న స్టాక్స్లో Punjab National Bank, P E L, Birla Soft and I E X అనేది కనిపిస్తూ ఉంది. ఇక నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది మనం చూసుకున్నట్టయితే Sundaram Finance, H D F C Life, Divi's, M and M, Titan top గెయినర్స్గా ఉన్నాయి. Hindustan Unilever, Tata Consumer, Axis Bank, Britannia. So ముఖ్యంగా ఇక్కడ ఎఫ్ఎంసీజీకి సంబంధించిన స్టాక్స్ అయితే కొద్దిగా ప్రెషర్లో ఉన్నట్టు డేటా అనేది చూపిస్తూ ఉంది. ఇక ఓవరాల్గా బుల్లిష్ సెంటిమెంట్, బేరిష్ సెంటిమెంట్ ఎలా ఉందనేది మనం ఇక్కడ చూసుకున్నట్టయితే లాంగ్స్ వచ్చేసరికి fifty four point one four percent long buildup, short side twenty nine percent కనపడుతుంది. సిగ్నిఫికెంట్ లాంగ్ స్టిల్ మనం చూస్తే thirteen point eight percent, significant short two point two percent, no changes అనేది పాయింట్ ఫైవ్ ఫైవ్ పర్సెంట్ కనపడుతుంది. బ్రాడర్ పిక్చర్లో మనం తీసుకున్నట్టయితే స్టిల్ లాంగ్ బిల్డప్ ఎక్కువ కంపెనీలు అనేది కనిపిస్తున్నాయి. అయితే ఈరోజు మనం ఏం చేద్దామంటే సిగ్నిఫికెంట్గా లాంగ్ అండ్ షార్ట్ దేంట్లో ఉందనేది చూద్దాం. ఇక్కడ చూడండి, టాప్ సిగ్నిఫికెంట్ లాంగ్ బిల్డప్లో Oracle Financial Services, Dixon, Gujarat Gas, Siemens, Godrej Properties అనేది కనిపిస్తున్నాయి. అదేవిధంగా సిగ్నిఫికెంట్ షార్ట్ కవరింగ్లో అంటే షార్ట్ చేసి రికవర్ చేస్తున్నారు L and T, I G L, Navin Fluor, Coforge, Tech M ముఖ్యంగా IT companies కనిపిస్తూ ఉన్నాయి రికవరీలో. అండ్ సిగ్నిఫికెంట్ షార్ట్ బిల్డప్ దేంట్లో జరుగుతుందంటే నిన్నటి రోజున కూడా మ్యారికో వచ్చినట్టుంది. సో ఎఫ్ఎంసీజీ సంబంధించిన స్టాక్స్ ఇవి, మ్యారికో కానీ Tata Consumers, Britannia. And significant long unwinding దేంట్లో జరుగుతుందంటే ఆల్రెడీ లాంగ్ ఉండి ఎగ్జిట్ అవుతున్నారు అనమాట వాళ్ళు, మళ్ళీ వాళ్ళు డాబర్లో జరుగుతున్నట్టు డేటా అనేది మనకు క్లియర్గా చెప్తూ ఉంది. ఇక మార్కెట్లో పార్టిసిపెంట్స్ ఏ విధంగా పొజిషన్స్ బిల్డప్ చేశారు అనేది చూద్దాం. ఎఫ్ఐఎస్ కానీ ప్రొప్రైటరీ, క్లయింట్, డిఐఎస్. ముందుగా ఎఫ్ఐఎస్ డేటా అనేది మనం చూస్తే ఇండెక్స్ ఫీచర్స్లో వీళ్ళు మీడియం బుల్లిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్లోనేమో ఇండెసిసివ్గా ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్ మీడియం బుల్లిష్, స్టాక్స్లో స్ట్రాంగ్ బేరిష్గా ఉన్నారు. ఎందుకంటే ఎఫ్ఐఎస్ స్టాక్స్లో మూడు వేల ముప్పై మూడు కోట్లు సెల్లింగ్ చేసినట్టు క్యాష్ మార్కెట్లో తెలుస్తూ ఉంది. ఇక ప్రొప్రైటరీ లెవెల్లో అయితే అన్నీ కూడా ఇండెసిసివ్ కనిపిస్తుంది. ఇక క్లయింట్ లెవెల్లో మనం చూసుకున్నట్టయితే ఇండెక్స్ ఫీచర్స్ కానీ వీళ్ళు కూడా అన్నింటిలో కూడా ఇండెసిసివ్గా ఉన్నారు. ఇక డిఐఎస్ డొమెస్టిక్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ చూస్తే అన్నిట్లో ఇండెసిసివ్ ఉన్నారు. అండ్ స్టాక్స్లో అయితే బేరిష్గా ఉన్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ స్టాక్స్లో బేరిష్గా ఉన్నారు. అండ్ ఫస్ట్ టైం అనమాట డిఐఎస్ కొద్దిగా సెల్లింగ్ అయితే చేశారు ఐదు వందల యాభై నాలుగు కోట్లు. ఇక ఓపెన్ ఇంట్రెస్ట్ విషయానికి వస్తే నిఫ్టీ అనేది మనం అబ్జర్వ్ చేస్తే ప్రస్తుతానికి ఇరవై మూడు వేల ఐదు వందలు అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, ఎందుకంటే వెరీ క్లోజ్గా ఉంది ప్రైస్ ఇరవై మూడు వేల నాలుగు వందల దగ్గర, అంటే వంద పాయింట్ డిస్టెన్స్లో మనకి రెసిస్టెన్స్ ఉంది. ఈ resistance level multiple times test చేసి బ్రేక్ చేసింది అనుకోండి, మనకి అక్కడ నుంచి కూడా సిగ్నిఫికెంట్ షార్ట్ కవరింగ్ జరిగే అవకాశం ఉంది. అదేవిధంగా సపోర్ట్ విషయానికి వస్తే ఇరవై మూడు వేల రెండు వందల దగ్గర ఒక మోస్తరు కనిపిస్తుంది, అంత అగ్రెసివ్ కాదు. రౌండ్ నెంబర్ ఇరవై మూడు వేల దగ్గర మాత్రం స్ట్రాంగ్ సపోర్ట్ అయితే కనిపిస్తూ ఉంది. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే ప్రస్తుతానికి హెవీగా ఫిఫ్టీ థౌజండ్ కాల్ని అయితే సెల్ చేస్తూ ఉన్నారు. అండ్ మనం అది రెసిస్టెన్స్గా కన్సిడర్ చేసుకోవచ్చు. ఇక నలభై తొమ్మిది వేలు అనేది ఓ మోస్తరు సపోర్ట్ అయితే కనిపిస్తుంది. సో బ్రాడర్ పిక్చర్లో మనం చూస్తే ఎక్కువగా ఎందుకో కాల్స్ సెల్ చేసినట్టు కొద్దిగా అనమాట లైట్గా అనిపిస్తూ ఉంది. ఇక priceaction అనేది మనం చూసుకున్నట్టయితే ఇండియా విక్స్ అనేది కూల్ ఆఫ్ అయింది.
ఒకసారి one second, yeah India VIX అయితే డైలీ టైం ఫ్రేమ్లో కూల్ ఆఫ్ అయిపోయింది. Six point two six percent నెగిటివ్గా క్లోజ్ అయింది. అంటే ఆప్షన్ ప్రీమియమ్స్ తగ్గాయి, మార్కెట్ స్టేబుల్గా ఉందని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తూ ఉంది. ఇక డాలర్ ఇండెక్స్ మనం చూసుకున్నట్టయితే మొన్నటి రోజున సిగ్నిఫికెంట్గా డ్రాప్ అయింది. మళ్ళీ ఏంటంటే స్ట్రాంగ్ డిమాండ్ అనేది రావడం జరిగింది. సో డాలర్ ఇండెక్స్ రైజ్ అవుతుందంటే ఇండియా మార్కెట్స్, ఏషియా మార్కెట్స్లో కొద్దిగా ప్రెషర్ ఉండే అవకాశం ఉంది. ఇక యూఎస్ మార్కెట్స్ అనేవి మనం చూసుకున్నట్టయితే ఒక బౌన్స్ షార్ప్గా సెల్ ఆఫ్ జరిగింది. దాని తర్వాత ఒక బౌన్స్ అయింది, మళ్ళీ స్లోగా కొంచెం వీక్నెస్సే కనపడుతుంది ప్రస్తుతానికైతే. మనం చూస్తున్న సమయానికి పదమూడు పాయింట్లు రఫ్గా నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. ఇక బ్యాంక్ నిఫ్టీ మనం అనుకున్నాం కదా, ఏం చేస్తున్నారంటే గ్యాప్ అప్ అయింది, సెల్లింగ్ చేస్తున్నారు. అంటే హై లెవెల్లో ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది. సేమ్ నిన్న మనం ప్రీ మార్కెట్లో అనుకున్నాం, యూఎస్ మార్కెట్స్ ఫెడ్ అవుట్కమ్కి సేమ్ అలాగే రియాక్ట్ అయింది. గ్యాప్ అప్ స్ట్రాంగ్గా పైకి వెళ్ళింది, మళ్ళీ స్టేబుల్ అవ్వలేదు. బట్ నిన్న కూడా మన ఇండియన్ మార్కెట్స్ సేమ్ పద్ధతి అనేది ఫాలో అయినాయి అనమాట. ఓకే, ఎనీహౌ గిఫ్ట్ నిఫ్టీ అనేది చూద్దాం. ప్రస్తుతానికైతే కొద్దిగా వీక్గా ఉంది. మార్నింగ్ చూసేటప్పుడు గ్రీన్లో ఉంది, ఇప్పుడు నెగిటివ్గా ఓపెన్ అయింది. ఇక్కడ చూస్తే ఇరవై మూడు వేల నాలుగు వందలు ఐదు దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ట్రేడ్ అవుతుంది. నిఫ్టీ వచ్చేసరికి ఇరవై మూడు వేల మూడు వందల తొంభై ఎనిమిది, అంటే రఫ్గా నాలుగు వందలు. సో పెద్దగా డిఫరెన్స్ లేదు, ఒక పది పాయింట్లు కనపడుతుంది. కానీ based on the gift Nifty ఏంటంటే మనం ఒక ఫ్లాట్ ఓపెనింగ్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇంకా చెప్పాలంటే కూడా స్లైట్ నెగిటివ్ ఓపెనింగ్ కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, అంటే గ్యాప్ డౌన్ ఓపెనింగ్ కూడా ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. ఇక టెక్నికల్గా సమరీ అనేది మనం చూస్తే నిఫ్టీ బ్యాంక్లో స్ట్రాంగ్ బై అనేది మూవింగ్ యావరేజెస్ ద్వారా, ఇండికేటర్స్ ద్వారా స్ట్రాంగ్ బై ఉంది. టోటల్గా అయితే స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తూ ఉంది based on the oscillator and indicators. And Nifty ఫిఫ్టీలో కూడా మనకి స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తూ ఉంది. ఇక మనకి కొన్ని స్టాక్స్ అనేది రెడార్లో పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ స్టాక్స్ న్యూస్లో ఉన్నాయి. అండ్ విప్రో కానీ, Zee Media, RITES, Puravankara, L I C and others. Okay, so ఈ యొక్క లింక్ అయితే నేను మన టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను. That is all about ఏంటంటే ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్ రిపోర్ట్స్. మన ఎఫర్ట్స్ మీకు హెల్ప్ అవుతున్నాయి అనుకుంటే మన వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.